ఏంటి సంగతులు? మన ఫ్రెండ్ లివింగ్ లెజెండ్ దగ్గరికి వెళ్తున్నా, ఇప్పుడే బయలుదేరా. లాస్ ఏంజలీస్ నుంచి Phoenix 6 గంటలు. వెళ్తా వెళ్తా కొన్ని snacks తీసుకొని వెళ్దాం. ఇప్పుడు snacks ఇంత దూరం నుంచి తీసుకెళ్ళాలా అంటే అవి లాస్ ఏంజలీస్లో మాత్రమే దొరుకుతాయి. Guava strudel, జామకాయతోటి చేసిన జామ్ పెడతారు. పద, ఆకలి అయితే మధ్యలోనే తినేస్తా. బ్యాగు చెక్, సామాన్లు check, all set. Okay, back pack check, water check, first aid kit check, అన్నీ కార్ చెక్. దవిడి దివిడే మొదలు పెట్టేద్దాం. నిన్న మొన్న తుక్కు తుక్కుగా పడింది వాన, కాసేపు వానలో తిప్పా, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్. $20 మిగిలినాయి కార్ వాష్కి. 1600 అంటే. ఓకే, ఫస్ట్ పెట్రోల్ కొట్టిద్దాం. బండికి ఆకలి ఎక్కువ, నాకు మళ్ళీనే ఊది పాడేసిద్ది. Petrol petrol. Holiday season వస్తే చాలు పెట్రోల్ రేట్లు పెంచేస్తూ ఉంటారు. ఇదిగో ఇదే బేకరీ పోర్టోస్, ఆ లెఫ్ట్ సైడ్ కనపడేది, దాంట్లో తీసుకుందాం. ఈ పోర్టోస్ బేకరీలో mango mousse cake, cheese cake ఒకటి ఉంటుంది, మ్యాంగో తోటి చేసే మ్యాంగో ఫ్లేవర్ది. అసలు అది ఉంటుంది టేస్ట్, అబ్బా. ఎప్పుడొచ్చినా ఇంతే క్రౌడ్, ఎప్పుడొచ్చినా ఒక 200 మంది ఉంటారు లోపల. I'll get 10 of them.
We do a deal for a dozen. Would you rather do 12?
One dozen, yes.
Of each one?
Yes. ఇదిగో ఇదే నేను చెప్పిన కేకు, ఎంత బాగుంటుందో ఊది పడేయచ్చు. తీసేసుకున్నాం, వెళ్ళేదాకా ఉంటాయో లేదో చూద్దాం. ఫస్ట్ 10 చెప్పా, 10 చెప్తే ఒక్కొక్కటి $2 పడిద్ది ట్యాక్స్తో పాటు, అంటే ఒక్కొక్కటి 170. అదే 1 డజన్ 12 తీసుకుంటే ఒక్కొక్కటి 120కే వచ్చింది, డజన్ డిస్కౌంట్ అనమాట. ఎక్కువ కొనుక్కుంటే తక్కువ రేటు. అది వస్తుందిగా చూస్తానికి. ఇదిగో ఈ జామకాయతోటి చేస్తారనమాట, ఇది సూపర్ ఉంటుంది. మైక్రోవేవ్లో పెట్టుకుని తింటే ఒక 15 సెకండ్లు. ఆహా, పోర్టోస్.
ఇక ఇక్కడ ఎక్కితే బండి మళ్ళీ Phoenix. మధ్యలో ఆగుదాంలే ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల. ఒక లెవెల్లో ఉంది ట్రాఫిక్. మొత్తం యుఎస్ మొత్తంలో సంవత్సరం అంతా కూడా మోస్ట్ బిజీగా ఉండే వీకెండ్ ఇదే. నెక్స్ట్ వచ్చే వారం thanks giving వస్తుంది కదా, ఇప్పుడు అందరూ ట్రావెల్ అవుతారనమాట చాలామంది. ఇప్పుడు అందులోనూ ఫ్లైట్ రేట్లు అవి బాగా పెరిగిపోయినాయి కదా, ఇంకా తిరిగే వాళ్ళు కార్లలోనే ఎక్కువ ఉంటారు. లిప్ బాము చాలా ఇంపార్టెంట్. ఏసీలో ఉండే వెంటుకి పెదాలు ఆరిపోతూ ఉంటాయి. అదిగో కొండ మీద మెల్లిగా స్నో పడటం మొదలైంది. మామూలుగా లాస్ ఏంజలీస్లో మంచు పడిద్దా అని చెప్పి అప్పుడప్పుడు అడుగుతుంటారు కామెంట్స్లో. లాస్ ఏంజలీస్లో పడదు, స్నో పడదు. ఈ బయట లాస్ ఏంజలీస్ పక్కనే ఉండే ఈ కొండల మీద పడుతుంది అనమాట. మామూలుగా సిటీల్లో పడదు. మౌంటైన్ వ్యూ బాగుంది కదా. ఇప్పుడు దాకా ఎండ ఉంది, సడన్గా మబ్బులు బట్టి వాన పడటానికి రెడీ అవుతుంది వెదరు. ఇక్కడ రెస్ట్ ఏరియాకి వెళ్దాం. లాంగ్ డ్రైవ్లు కొట్టేటప్పుడు వాటరు, జ్యూసులు ఏది పడితే అది తాగుతూ ఉంటా అనమాట. Nature call. మెల్లిగా వాన స్టార్ట్ అయింది. ఇది అనమాట రెస్ట్ ఏరియా. హైడ్రేట్ అవుతా ఉండటం చాలా ముఖ్యం, లేకపోతే కళ్ళు తిరుగుతాయి.
ట్రాఫిక్ రాడ్డున్నరకు మళ్ళీ ఉంది. హాలిడే ట్రాఫిక్. గంటన్నర అయింది, 50 మైళ్ళు కూడా రాలేదు. 80 కిలోమీటర్లు వచ్చాను అంతే గంటన్నరలో. చూడు ఇక్కడ ఎన్ని ట్రక్కులు ఉంటాయో. బళ్ళు ట్రక్కులు ఇక్కడ ఆపి నిద్రపోతారు కూడా నైట్ టైంలో. బళ్ళల్లోనే నిద్రపోతారు. ఇక్కడ మంచాలు బించాలు ఏమి ఉండవు. ఎవరి బెడ్లో, ఎవరి ట్రక్లో, లేకపోతే ఎవరి కారులో వాళ్ళు పడుకుంటారన్నమాట. ఆ బండి ఏంది అది చూడు ఎంత పెద్దగా ఉందో. ట్రాక్టర్లు అనుకుంటా. ట్రాక్టర్ కాదు అది, ఏంటది ఏమో మిస్ అయిపోయింది. ట్రక్కు డ్రైవర్లు యుఎస్లో చాలా చాలా పర్సంటేజ్ ట్రక్కులు నడిపే వాళ్ళంతా కూడా మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా నార్త్ అటు పంజాబు అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్నమాట ట్రక్కు డ్రైవర్లు. ఇదేమో గ్రేప్ జ్యూస్ తోటి తయారు చేసిన multi vitamins. Grape juice flavour, juice కాదు, షుగర్ ఉండవు. ఇదేమో all mix fruit juice, multi vitamin water. ఇక్కడ నుంచి ఇంకో 5 గంటలు, మామూలుగా 6 గంటలు పట్టాలి, 7 గంటలు ట్రాఫిక్ మూలాన. ఒకటే గంట వచ్చాం, ఇంకో 6 గంటలు కొట్టాలి. సరే స్టార్ట్ అవుదాం పద. చీకటి పడిపోయింది, అయింది 3:30, కానీ ఎంత చీకటిగా ఉందో చూడు చుట్టూ. లైట్గా ఆకలి అవుతుంది, ఇందాక కొనుక్కున్నాయి తిందాం. అంతా అతుక్కుంటుంది. Super sweet. జామకాయలో కూడా లోపల పింక్ కలర్ ఉండే జామకాయ ఉంటుంది చూడు, ఆ టేస్ట్.
జామకాయలో నుంచి గుజ్జును తీసి అందులో షుగర్ని బాగా కలిపి మిక్సీ చేసి వేడి చేసి దాని నుంచి వచ్చిన సాసు, జామ్ సాసు కాదు. ఆప్టిమస్ ప్రైమ్ బండికి మళ్ళీ ఉంది చూడు. సరే పద, బండెక్కేద్దాం. ఇదిగో ఇలానే నడిపే పద్ధతి మార్చుకోమని చెప్తున్నాడు మొన్న ఫోర్డ్ ఇంజనీరు. ఇంకా బళ్ళని స్ట్రాంగ్గా తయారు చేయమని చెప్పొచ్చా. నడిపే పద్ధతిలో మారేది లేదు అంతే. ఇదిగో ఇక్కడ ఒక దగ్గర మైనింగ్, ఏదో మైనింగ్ ఒకటి చేసేస్తున్నారు. ఇటేమో ఒక కెసినో, లాస్ ఏంజిల్స్ లో ఉండే కెసినో ఇది ఒకటి అనమాట. 3-4 ఉన్నాయి కానీ ఇది కొంచెం ఫేమస్. లాస్ ఏంజలీస్ నుంచి 2 గంటలు ఉంటుంది. మొరాంగో కెసినో అంటారు దాన్ని. వెళ్ళి ఓ పోగొట్టేసుకుంటా ఉంటారు డబ్బులన్నీ. పోతున్నాయి అని తెలిసినా ఆడతారు. అక్కడికెక్కడికో నేనేదో ఆపేటట్టు పోతాయని తెలిసినా ఆడతానన్నమాట అంతే. ట్రైన్.
ఎంత పొడుగుందిరా బాబు, ఎప్పుడు చూసే వాటి మీద పొడుగుంది. చూడు ఎన్ని ఉన్నాయో లైట్లు, రంగులు రావటానికి కూడా అన్ని కలర్లు ఉండవు. మంచిదే నైట్ టైం విజిబిలిటీకి. నైట్ టైం నడుపుతుంటే ప్రాబ్లం వచ్చి రిపేర్ వచ్చిందన్నానా, ఇక్కడే ఇదే ప్లేస్లో. 3 గంటలు పైకి వెళ్తే Phoenix, 3 గంటలు వెనక్కి వెళ్తే లాస్ ఏంజలీస్. కరెక్ట్గా గురీగా మధ్యలో ఎగిరింది. Petrol petrol. కాలిఫోర్నియాలో రేటుకి సగం రేటు ఉంది ఇక్కడ. అరిజోనా స్టేట్లోకి వచ్చేసింది. ఇక్కడ కూడా నెలాఖరు వచ్చింది కదా, స్పీడ్ లిమిట్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పోలీసులకి మంత్లీ ఇంతమందిని పట్టుకోవాలని వాళ్ళకి టార్గెట్ ఉంటుంది. అది మనం కనుక రేపు ఎగ్జామ్ అంటే రాత్రిపూట కూర్చొని ఓ చదివేస్తాం కదా, మంత్ ఎండ్కి అలానే పోలీసులు ఎక్స్ట్రా ఫోకస్ పెడతారు స్పీడ్గా వెళ్ళే డ్రైవర్లని, రెక్లెస్గా నడిపే డ్రైవర్లని పట్టేసుకోవటానికి. మనం దొరకం రో, ఈజీ కాదు. ఇదిగో ఇక్కడ పార్కింగ్, ఇక్కడ పెట్రోల్ బంక్లో ఇక్కడ చూడు BMW M3, BMW వాళ్ళ master piece M3. Race track మీద అమేజింగ్ ఉంటుంది బండి పెర్ఫార్మెన్స్.
ఒక్క చుక్క కూడా పోవడానికి వీల్లేదు. పంది పిజ్జా. ఇక్కడ ఏమున్నాయి? బర్గర్లు, చికెన్. ఇక్కడ చూడు, రెస్ట్ తీసుకోవడానికి ఒక హాల్ ఉంది. లాండ్రీ రూమ్లు, రెస్ట్ రూమ్లు, స్నానం చేయడానికి మొత్తం సెటప్ అంతా ఉంది ఈ గ్యాస్ స్టేషన్లో. వాషింగ్కి లాండ్రీ. ఇవి షవర్ రూమ్స్ అనమాట. ఇక్కడ ఒక 10 ఉన్నాయి, ఇటు ఒక 4, ఇటు ఒక 4. చల్లగా అయిపోయింది. మొన్నటిదాకా ఎండల్లో తిరిగాం కదా. చల్లి వెదరు చల్లగా ఉంది, వాన పడుతుంది కదా. ఇలాంటి టైంలో బళ్ళ పెర్ఫార్మెన్స్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే హార్స్ పవర్ కొంచెం ఎక్కువ వచ్చింది. చల్ల గాలిలో ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, అది ఎక్కువ బర్న్ అయింది. సైన్స్ బాబు అదా. నేను తప్ప ఎవరూ లేరు ఈ రోడ్డులో. ఇంకో 100 మైళ్ళు ఇదే రోడ్డులో వెళ్ళాలి. ఫాగ్ అవుతున్నాయి. నక్కగాళ్ళు తిరుగుతున్నారు రోడ్డు మీద. నక్కగాళ్ళు, కుందేలుగాళ్ళు ఉన్నారు. వాన, ఒక పక్క వాన పడుతుంది మళ్ళీ. ఈ రోడ్డు మామూలుగా 2 రోడ్డులు ఉంటాయి. నేను ఈ రోడ్డులోకి వచ్చా, ఎట్లా ఉంటుందో నైట్ టైం డ్రైవ్ చేద్దామని చెప్పి. సరే, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం పద, ఈ రోడ్డు గురించి కొన్ని చెప్పాలి. వచ్చేసాం.
Welcome welcome.
60 highway మీద వచ్చారా?
అటు నుంచి ఎందుకు వచ్చినావు?
దాంట్లో ఎప్పుడు రాలేదు. అది రాడ్డు హైవే అని తెలుసు, అయినా కానీ వచ్చా.
చీ, బట్ నైట్ టైం ఎందుకు?
బాగుంది, మజా ఉంది. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను.
డే టైంలో వెళ్ళాలి. నైట్ టైం వేస్ట్, ఏం కనిపించదు కదా.
అరే ఇదిగో పోర్టోస్లో తెచ్చా, ఇదిగో దీపా.
Thank you. నా ఫేవరెట్ ఫోటోస్.
పోర్టోస్
కేక్స్ ఏమైనా తెచ్చాలి?
కేక్స్ కాదు, అది Guava strudel.
ఓ, ఇవా కోక్ Cake కూడా తీసుకురావాల్సి ఉంది ఒకటి.
Yeah, oh nice.
బర్త్డే చేసుకుంటా ఏంది?
ఏమి?
కొంచెం మైక్రోవేవ్లో పెడితే ఇంకా టేస్ట్ ఉంటుంది. బిడ్డ మధ్యలో ఆకలి కాలేదు నాకు, అందుకని బతికిపోయావు, లేకపోతే ఊది పాడేసేవాడిని. పోనీలే అని ఒకటే తిన్నా. ఇప్పుడు వచ్చిన హైవే ఇక్కడికి రావడానికి, లాస్ ఏంజలీస్ నుంచి ఇక్కడికి రావడానికి 400 మైల్స్. అందులో ఆల్మోస్ట్ 400 మైల్స్ ఇంటర్స్టేట్ హైవే మీద వస్తాం. ఇంటర్స్టేట్ హైవేలు మెయింటెనెన్స్ బాగుంటుంది అనమాట. మధ్యలో పెట్రోల్ బంకులు అటువంటివి ఎక్కువ ఉంటాయి. ఇంకొక రోడ్డు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్లేస్లో ఇంకో రోడ్డు ఉంది, అది ఇంటర్ స్టేట్ హైవే కాదు, నార్మల్ రోడ్డు హైవేనే కానీ లో మెయింటెనెన్స్. వాన పడేటప్పుడు జనాలు ఎవరు లేరు, ఇందాక చూశారు కదా. ఆల్మోస్ట్ 100 మైళ్ళు దాని మీదే నడిపాం. వెరీ లో మెయింటెనెన్స్. ఎప్పుడు లాంగ్ డ్రైవ్లు కొట్టని వాళ్ళు, నైట్ టైం అలవాటు లేని వాళ్ళు అందులోకి రాకూడదు. ఏమంటావురా?
అంతే, ఈ నైట్లో యాక్చువల్లీ ఈ టైంలో రాకూడదు.
నాకు బాగుందిరా, నేను మళ్ళీ అందులోనే వస్తా.
బట్ నైట్ ఏం కనిపిస్తుంది? ఏం కనిపించదు కదా.
ఎవరు ఉండర్రా, క్రూజ్ కంట్రోల్ పెడితే
అదే వెళ్ళిపోతుంది అంటావా?
అదే వెళ్ళిపోతుంది. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది.
యా, అంటే ఎప్పుడన్నా ఆకలి అయితే కొంచెం కష్టం. అంటే ఆకలి కానీ గ్యాస్ కానీ కావాల్స్తే కొంచెం కష్టం.
ముందే కొంచెం ప్రిపేర్డ్ గా వస్తే okay. All of a sudden ఇప్పుడు గ్యాస్ ఏమైనా కావాలంటే కష్టం.
Fully prepared always. ఏంట్రా మొన్న దీపా డబ్బులు అడిగితే లెక్క పెడుతున్నావు? బిడ్డ, నేను డబ్బులు అడిగినప్పుడు లెక్క పెట్టుంటే తాట తీసేవాడిని.
కదా.
ఏం దీపా?
వచ్చేసారు నా సేవియర్.
దీపా మంచిది కాబట్టి ఊరుకొని వదిలేసింది.
ఈసారి డబ్బులు లెక్క పెట్టానులే, నీ వ్యాలెట్లకి వెళ్ళి తీస్తా కదా.
నాకే వేసాడు వీడు. సరే అదనమాట. సరే కానివ్వండి, మరి మళ్ళీ కలుద్దాం.
బాయ్.